కాబట్టి స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి, నీ శరీరతత్వంలో ఏర్పడుతున్నాయి అవి, అంతేగాని తినడం వల్ల కాదు. లాజిక్ అది. అప్పుడు ఏం చెప్తారు, ఎవరి దగ్గరికి వెళ్ళినా అవి మానేయని చెప్తారు. మానేయడం పరిష్కారం కాదు, తత్వం మారాలి. మారితే ఆటోమేటిక్గా స్టోన్స్ డిజాల్వ్ అయ్యి వెళ్ళిపోతాయి, ఇంకెప్పటికీ కిడ్నీ స్టోన్స్ రావు, అంతే కదా. ఇప్పుడు మీ ఇంట్లో మీ పక్కన వాళ్ళకి లేనిది మీకెందుకు వచ్చాయి స్టోన్స్? వస్తే అందరూ రావాలి కదా, అందరూ అదే ఫుడ్ కూడా తింటున్నాం. తినడం వల్ల స్టోన్స్ వస్తాయనేది పచ్చి అబద్ధం. రెండు, కిడ్నీ స్టోన్స్ వచ్చాక అవి తినకుండా ఉండడం అది రెండో అబద్ధం. అవి మానేయాల్సిన అవసరం ఏం లేదు. కిడ్నీ స్టోన్స్ వస్తే మీకు పెయిన్ ఉన్నప్పుడు, పెయిన్ బాగా ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్ వేసుకోండి, తప్పులేదు. ఏంటి స్టోన్ పడిపోవడానికి మార్గం ఏంటంటే సబ్జా గింజలు నీళ్ళు తాగండి, ఉలవ నీళ్ళు తాగండి. రాత్రి నానబెట్టిన నీళ్ళు పొద్దున్న, పొద్దున్న నానబెట్టిన నీళ్ళు సాయంత్రము, అలా రెండు పూట్ల ఉలవ నీళ్ళలో ఉప్పు సైంధవలవణం వేసుకుని కొంచెం నిమ్మరసం పిండి తాగండి. తాగితే కిడ్నీ స్టోన్స్ డిజాల్వ్ అయిపోతాయి, ఆ ట్రాక్లో స్టోన్స్ కరిగిపోతాయి, బ్లాస్ట్ అయిపోతాయి. అవి వేసుకోండి. ఆ ట్రాక్లోంచి బయటకు వచ్చే వరకు పెయిన్ ఉంటుంది కాబట్టి పెయిన్ తెలియకుండా ఉండడం కోసం పెయిన్ కిల్లర్ వేసుకో, తప్పేం లేదు, పెయిన్ భరించక్కర్లేదు. ఏంటి ఈ మీరు ఈ ఉలవ నీళ్ళు తాగితే, లేదా ఉలవ నీళ్ళు ఒక 3 అవర్స్కి ఒకసారి, పెయిన్ ఉన్నప్పుడు 3 అవర్స్కి ఒకసారి ఉలవ నీళ్ళు తాగండి, ఇంకో 3 అవర్స్కి ఒకసారి సబ్జా గింజలు నీళ్ళు తాగండి, ఎక్కువ వాటర్ తాగండి, జ్యూస్ లాంటివి తాగండి. ఆ రోజంతా మ్యాక్సిమం 24 అవర్స్లో పడిపోద్ది స్టోన్. పెయిన్ బాగా ఉంటే పెయిన్ తెలియకుండా పెయిన్ కిల్లర్ వేసుకోండి, నష్టం ఏం లేదు. 2-3 రోజులు పెయిన్ కిల్లర్ వేసుకోవాలని ఏమీ అయిపోదు, ఏం ప్రమాదం కాదు. ఆ స్టోన్ పోయిన తర్వాత ఇక మీకు స్కాన్ చేసుకున్నారనుకోండి, చేసుకోండి. ఇంకా స్టోన్స్ ఉన్నాయనుకోండి, ఇంకో 40 రోజులు ఎంతో రోజు ఉలవ నీళ్ళు తాగండి, కిడ్నీ స్టోన్స్ పోతాయి. 40 డేస్ స్కాన్ చేసుకోండి, పోతాయి, ఈజీగా పోతాయి, గ్యారంటీగా పోతాయి, ఏమవ్వవు, మళ్ళీ లైఫ్లో రావు. రెండు, మీరు కిడ్నీ స్టోన్స్ పోగొట్టుకోవడానికి ఉలవ నీళ్ళు తాగుతూ కూడా ఏమీ మానక్కర్లేదు, అన్నీ తింటూ వాడండి, ఉలవ నీళ్ళు తాగండి, కిడ్నీ స్టోన్స్ పోతాయి, ఉన్నాయి పోతాయి, ఎప్పటికీ రావు. నా దగ్గర కిడ్నీ స్టోన్స్ కేసులు విత్ రిపోర్ట్స్తో ఒక 10,000 ఉంటాయి, 10,000 కేసులు ఉంటాయి. ఓన్లీ విజయనగరం, వైజాగ్ జిల్లాలో, ఈస్ట్ గోదావరి 3 జిల్లాల్లో వచ్చిన కేసులు నాకు ఈ 5 ఏళ్లలో 10,000 కేసులు ఉన్నాయి కిడ్నీ స్టోన్స్తో వచ్చి తగ్గిపోయిన వాళ్ళు విత్ రిపోర్ట్స్ తోటి. నేను అందుకని అంత గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది ఆపరేషన్ చేయించుకుని, బ్లాస్ట్ చేయించుకుని, కిడ్నీలు మళ్ళీ వాటి వల్ల కిడ్నీస్ పాడైపోయి, క్రియాటినిన్స్ పడిపోయి డయాలసిస్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు. సింపులే కదా అనుకుంటారు ఆపరేషన్, అక్కర్లేదు. మీకు ఒక కేసు చెప్తాను నేను. ఒక ఆటో డ్రైవరు, ఆడి కిడ్నీ స్టోన్ పెయిన్ వచ్చింది, పక్కన ఏదో హాస్పిటల్ ఉంటే వెళ్ళాడు.
వెళ్ళి ఎలాగానే ఆయనకి నువ్వు పెయిన్ వస్తుంది పడుకొని అదే స్కాన్ చేశారు, 30 mm స్టోన్ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో ఆపరేషన్ చేయాలి, నీకు పడదు అది, 30,000 తెచ్చుకున్నారు. అతను వేరే ఏదో సాలూరు అని అన్నారు. లేదు ఏదో రిక్వెస్ట్, మీరు ఒక ఇంజక్షన్ చేసి ఇవ్వండి, వెళ్ళిపోయి పొద్దున్న బట్టలు తీసుకుని అతను తీసుకొస్తారని చెప్పాడు. అని చెప్పి అతను బయట తీసుకొచ్చాడు. బయట తీసుకొచ్చిన తర్వాత విలేకరికి స్టోన్స్ ఉండి అతను నా దగ్గర తగ్గిపోయింది. ఎందుకన్నా మంచిది మా దగ్గరకు వచ్చాడు. రేపు పొద్దున్నే ఆపరేషన్, పొద్దున్న 10 గంటలకు వచ్చేస్తామండి, రేపు చేసేది అండి, అందాక నొప్పి లేకుండా ఒక ఇంజక్షన్ ఉండి బిల్లలు ఇవ్వండి వేసుకుంటాం అంటే ఆ డాక్టర్ మందులు వేసి పంపించాడు. బయటకు వచ్చి ఆ రాత్రి నా దగ్గరకు వచ్చాడు. సాయంత్రం 6-7 గంటలు జరిగింది. 9 గంటలకు నా దగ్గరకు వచ్చాడు. 9 గంటలకి ఈ కులకాశం ఇచ్చాం. తెల్లవారుజామున 4 గంటలకి యూరిన్కి వెళ్ళి 4 ముక్కలు పట్టుకొచ్చాడు. రెండు మూడు సార్లు యూరిన్కి వెళ్ళాడు, ముక్కలు పట్టుకొచ్చాడు. పడిపోయింది, నొప్పి పోయింది, పెయిన్ కిల్లర్ వేసుకోలేదు. 9 గంటలకు మళ్ళీ అదే హాస్పిటల్కి వెళ్ళాడు. వెళ్ళమన్నాం, తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి సారు మా వాడికి నొప్పి గిప్పి ఏం లేదండి, ఆ యూరిన్ ఫ్రీగా అయిపోయిందండి అంటే ఏమున్నా సరే ఆపరేషన్ చేయాలన్నారు ఆయన. అలా కాదండి, ఒకసారి స్కాన్ చేయండి. అదేంటి రాత్రిగా స్కాన్ చేసి ఇప్పుడు స్కాన్ ఏంటి, నువ్వు పిచ్చాడువా, మాకు తెలుసా నీకు తెలుసా అంటే, లేదండి స్కాన్ చేయండి డబ్బులు మేము ఇస్తాం కదా, స్కాన్ చేయండి అన్నాడు. స్కాన్ చేస్తే స్టోన్ లేదు. ఆశ్చర్యపోయాడు, ఎలా పోయింది 30 mm స్టోన్ ఎలా పడిపోద్ది? ఆ మామూలుగా 6 mm 7 mm పడవు, మన ట్రాక్ సైజు 3 mm 4 mm ఉంటుంది, అంతకు మించితే బ్లాక్ అయిపోద్ది అక్కడ. అలాంటిది 30 mm స్టోను పడిపోయింది సింపుల్గా ఒక 6 అవర్స్లో పడిపోయింది. ప్రాక్టికల్ ఇప్పుడు వస్తుంటాడు ఆ ఆటో అతను నా దగ్గరికి ఒక 500 కేసులు తీసుకొచ్చుంటాడు, కిడ్నీ స్టోన్స్ కేసులు. అదే పని, ఎవడు హాస్పిటల్కి వెళ్తున్నా దగ్గర తీసుకొచ్చేవాడు. అలా ఏంటంటే కిడ్నీ స్టోన్స్ చాలా సింపుల్. ఊరికే మనం ల్యాప్రోస్కోపీలు అవి చేసుకుని నానా ఇబ్బందులు పడుతుంటాం. ఆ చేసిన తర్వాత ఇన్ఫెక్షన్ వచ్చేసి ఫీవర్ వచ్చేసి రకరకాల యాతనలు, ఏమి తినడానికి ఉండదు. అదేంటంటే ఆ కిడ్నీ స్టోన్స్ అనేది చాలా చిన్న సమస్య. మీరు ఉలవ నీళ్ళు తాగండి, సబ్జా గింజలు, ఈ రెండు the best medicine.